Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పర్మిషన్ తీసుకోకుండా వేరే ఛానల్స్లో పేర్లు మార్చి అప్లోడ్ చేస్తున్నారు. కాబట్టి మీరు అలా ఎక్కడైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం నూట ఇరవై ఆరవ భాగం. రాధిక త్వరగా రమ్మందన్న సంగతి మర్చిపోయి పేషెంట్స్ ఎక్కువగా ఉండడంతో రాత్రెప్పుడో ఇంటికొచ్చిన సంజయ్ కార్ డోర్ ఓపెన్ చేయగానే, ఓయ్ బావా నేనిక్కడున్నా అంటూ వినిపించింది రాధిక గొంతు. తన గొంతుకు వెనక్కి తిరిగి చూసిన సంజయ్కి పసుపు రంగు చీరలో జడ ముందుకేసుకుని తల్లో మల్లెలు మెడ మీద చేరి చిరుగాలికి అల్లరి చేస్తుంటే ముక్కు మీద ఒంటిరాయి ముక్కు పడక వజ్రంలా మెరుస్తూ ఆమె ముఖానికి మరింత అందాన్నిస్తుంది. జడని చేత్తో రౌండ్గా తిప్పుతూ, ఓయ్ బావా నిన్నే పిలిచేది, నేనిక్కడున్నాను అని మరోసారి పిలవడంతో అప్పటికి రాధికని తదేకంగా చూస్తున్న సంజయ్ అప్పుడు తేరుకున్నాడు. ఏయ్, ఇంత చలికి ఇక్కడేం చేస్తున్నావు? నీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఇలా రా బావా. ఈ తింగరి మేళానికి ఒక్కో రోజు ఒక్కో పుట్టి పుచ్చి పుడుతుంది అనుకుంటూ కార్ డోర్ క్లోజ్ చేసి తన దగ్గరికి వస్తూ ఇక్కడేం చేస్తున్నావు అన్నాడు. అప్పటికే చలి స్టార్ట్ అవడంతో అపార్ట్మెంట్లో ఎవ్వరూ లేరు. బయటికి కూడా రాకుండా అందరూ ఇళ్లల్లోనే ఉండిపోతే ఒక్కటే ఉన్న ఆమెను చూస్తూ, ఈ టైంలో ఒంటరిగా ఎక్కడున్నావేంటి రాధిక అని అడిగాడు. ఏం చేయను, బోర్ కొడుతుంది, పైగా పొద్దునేదో చిరాగ్గా ఉందన్నావు కదా, నీకోసం మందుతో రెడీగా ఉన్నా అంటూ చీర చెంగును వేలికి చుడుతూ చెప్తుంటే, అబ్బో ఏంటో ఆ మందు, కళ్ళు మూసుకో ఇస్తాను. ఏమక్కర్లేదు ప్లీజ్ బావా, ఆ మందు నీకు బాగా నచ్చుతుంది అనడంతో సరేనంటూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని కళ్ళు మూసుకున్నాడు. నెమ్మదిగా అతని దగ్గరికి వచ్చిన రాధిక అతడి ముఖంలో కనిపిస్తున్న అలసటను చూసి, నిజంగానే టైర్డ్ అయ్యావు బావా అంటే, అదేగా చెప్తున్నా, నువ్వు ఇస్తానన్న మందేదో తొందరగా ఇస్తే నిద్రొస్తుందే. నవ్వుతూ కింది పెదవిని పంటి కింద బంధించి నెమ్మదిగా అతని దగ్గరగా వచ్చి కాళ్ళు కాస్త పైకెత్తి మీసాల మాటను ఎర్రగా కనిపిస్తున్న అతని పెదవుల మీద అంటి అంటనట్టు ఆమె పెదవుల్ని తాకించింది. మెత్తగా తగిలిన అధార బాష్పక్కి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు సంజయ్. భయంగా రెండడుగులు వెనక్కి వేసి కళ్ళు మాత్రం పైకెత్తి, ఎలా ఉంది బావా నా మందు అంటుంటే తన పెదవుని తుడుచుకుంటూ, ఇది మందా కాదా? నేను చాలా పుస్తకాల్లో చదివాను, భర్త టైర్డ్గా ఉన్నప్పుడు చిరాగ్గా ఉన్నప్పుడు ఇలా ముద్దు పెడితే రిలాక్స్ అవుతాడంట.
ఒసే తింగరి, అది వేరు, నువ్విచ్చింది జస్ట్ పిక్, దీనికి ఎటువంటి రిలాక్సేషన్ రాదు అంటే కళ్ళు పెద్దవి చేసి, అవునా నిజమేనేమో, ముద్దు అనేది ఇద్దరు ఇష్టంతో పెట్టుకోవాలి, అందుకే పిల్లలకి పెట్టినట్టు జస్ట్ పెక్ మాత్రమే ఇచ్చాను, ఇందులో నా ప్రేమ మాత్రమే ఉంది, నీ ప్రేమ కూడా కలిసిందంటే నువ్వన్న ఫీల్ వస్తుంది ఇద్దరికి, నేను రిలాక్స్గా కాకుండా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయి బావా ప్లీజ్ అంటూ అతడి మెడ చుట్టూ చేతుల్ని హారంగా వేసి గోముగా అడుగుతుంటే అసహనంగా, రాధీ నువ్విలా చేయకు, నాకు చాలా చిరాగ్గా ఉంది అంటూ ఆమెను దూరం జరిపాడు. ఎందుకు చిరాగ్గా ఉంది? అయినా ముద్దు గురించి ఇంత పర్ఫెక్ట్గా చెప్తున్నావు, నీ గర్ల్ ఫ్రెండ్తో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్గానే అయిపోయిందా బావా అని అడిగింది రాధిక. ఏయ్ అని బేస్ వాయిస్తో పిలవగానే తడబడుతూ, అంటే అదే అంత పర్ఫెక్ట్గా ముద్దు గురించి చెప్తుంటే డౌట్ వచ్చింది బావా. షో, ఇక వెళ్దాం పదా. మరి ముద్దు? రాధీ ఒక్కసారి ట్రై చేయొచ్చుగా బావా, నా మీద ఫీలింగ్స్ పుట్టి నీ ప్రేమ నా కడుపులో పడుతుందేమో అని కళ్ళెగరేస్తూ అడగగానే నిన్ను అంటూ కొట్టడానికి వెళ్తుంటే అమ్మో వద్దు బావా అంటూ పరుగందుకుంది రాధిక. ఆగవే చెప్తాను నీ సంగతి, ముద్దేగా అడిగావు, ముద్దేం కర్మ, అన్నీ తీరుస్తా, ముందు నా చేతికి దొరుకు. అమ్మో దొరికితే ఇంకేమైనా ఉందా, కొడతావు, నేను అస్సలు దొరకను అంటూ గార్డెన్ మొత్తం తిరుగుతుంది. ఊరుకుంటుంటే రోజు రోజుకి రెచ్చిపోతున్నావే, ఈ రోజు నీ సంగతి తేల్చకుండా వదిలిపెట్టను, ఆగు అంటూ తన వెనకే పరిగెట్టాడు. గార్డెన్ మొత్తం పరిగెత్తి స్విమ్మింగ్ పూల్ దగ్గర ఆగిపోయింది రాధిక. అక్కడి నుండి ఎటు వెళ్లాలో అర్థం కాక, బావా బావా ఈ ఒక్కసారికి వదిలేయవా ప్లీజ్. అయితే నువ్వు కూడా ఈ ఒక్కసారికి నా దగ్గరికి రా, వదిలేస్తా. వద్దు బావా ప్లీజ్. నేను కూడా ప్లీజ్ బంగారం అంటూనే ఒక్కో అడుగు ముందుకేస్తుంటే బావా వద్దు అంటూ పొరపాటున కాలు స్లిప్ అయి వెనక్కి స్విమ్మింగ్ పూల్లోకి పడిపోయింది. అసలే చలి, చల్లటి నీళ్ళల్లో పడ్డంతో ఒళ్ళంతా జలదరించినట్టుగా అయి గట్టిగా అరిచేసి ఒక్కసారిగా పైకి లేచింది. తనని చూసి గట్టిగా నవ్వేశాడు సంజయ్. తిక్క కుదిరిందా? నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది కాబట్టి నీ పిచ్చి పిచ్చి మందులతో నీ ప్రయోగాలన్నీ నా మీద చేయకు, బాగా చలేస్తుంది, అసలే నవంబర్ అని వెటకారంగా అని నవ్వుతుంటే, నేను చలికి వణుకుతుంటే నువ్వు నవ్వుతావా? నవ్వక ఇంకేం చేయమంటావు? నీతో పాటు స్విమ్ చేయాలా? నీళ్లల్లో ఉంది చాలు, బయటికి రా, లేదంటే చలి జ్వరం వస్తుంది అంటూ వెళ్ళిపోతుంటే అతన్ని వెళ్ళనివ్వకుండా తన కాళ్ళు పట్టుకుంది. ఏం చేస్తున్నావు అంటుండగానే చలి ఎలా ఉంటుందో నువ్వు కూడా టేస్ట్ చేయి బావా అంటూ ఒక్కసారిగా సంజయ్ని పూల్లోకి లాగేసింది రాధిక. గట్టిగా అరుస్తూ, అబ్బా ఏం చేసావే నువ్వు? మెల్లో చైన్ని నోట్లో పెట్టుకుని తిక్క కుదిరిందా? చలి టేస్ట్ బాగుందా బావా అని నవ్వుతుంటే నవ్వుతూ వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. కాస్త స్లిప్ అయి లోపలికి పడబోయింది.
తను పడకుండా పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు సంజయ్. ఇంతకుముందు కూడా ఇలానే నేను చూడకుండా ఉంటుంటే మునిగిపోయేదానివి అన్నాడు. ఇంతకుముందు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు తన స్విమ్మింగ్ పూల్లో ఉండడం గుర్తొచ్చి అతి దగ్గరగా ఉన్న అతని భుజాల చుట్టూ చేతులు హారంలా వేసి, అవును, అప్పుడేమో నీ భార్యని నువ్వే కాపాడుకున్నావు, కానీ ఇప్పుడేమో నీళ్లలోకి తోసేశావు అని కినుకుగా అంటుంటే, నువ్వు చేసే పనులకి తొయ్యక ఏం చేయాలి, బుద్ధి లేకుండా నన్ను కిస్ చేస్తావా? నవ్వుతూ ఒక చేతిని అతని వెనక నుండి తల్లోకి జరిపి మరో చేత్తో అతని చెంప మీద నిమురుతూ, నేనేమైనా పరాయివాణ్ణి కిస్ చేశానా బావా? నువ్వు నావాడివి. ఆరు నెలల తర్వాత మనమేంటి అని పక్కన పెడితే ఈ రాధిక ఎప్పటికీ ఈ సంజయ్ కృష్ణ సొంతమే. నన్ను చూడు బావా, మనం కలిసి ఉండబట్టి దాదాపు వన్ మంత్ అవుతుంది. ఈ నెల రోజుల్లో ఏ ఒక్క క్షణమైనా నా మీద నీకు ప్రేమే పుట్టలేదా బావా అని అడిగింది రాధిక. నీళ్లల్లో పడ్డం వల్ల పూర్తిగా తడిచిపోయిన బేబీ హెయిర్ మొత్తం చెంపల మీద పరుచుకొని నీరు కారుతుంటే చంద్రబింబంలా తను పెట్టుకున్న స్టిక్కర్ ముక్కు పుడకకి సమానంగా వెన్నెల్లో వెదజలుపులు జిమ్ముతుంది. చెర్రీ పండ్లను తలపిస్తున్న ఎర్రని పెదవులు చలికి వణుకుతూ కొద్దిగా తెరుచుకుని తనకి ఆహ్వానం పలుకుతున్నట్టు అనిపిస్తుంటే స్వచ్ఛమైన ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న అంతులేని ప్రేమ తెలియకుండానే తన మదిలో చలికి మించిన అలజడిని రేపుతుంది సంజయ్కి. పెదవుల మీద ముద్దు పెడితే అది ముద్దు కాదన్నావు, మరా ముద్దులోని మధురమేంటో నాకు చూపించలేవా బావా? ముద్దే కాదు, సృష్టి కార్యాన్ని అర్థంని కూడా నాకు ప్రాక్టికల్గా చూపించే హక్కు అధికారం ఉన్నవాడివి. నన్నెందుకు దూరం పెడుతున్నావు బావా? నా మీద ప్రేమ పుడితే నీకు బిడ్డనిస్తానన్నావు. నిజం చెప్పు, ఈ నెల రోజుల్లో ఏ ఒక్క నిమిషమైనా ఏ క్షణమైనా నా మీద నీకు ప్రేమ పుట్టలేదా అని ఆర్తిగా అడుగుతుంటే మనసు లోతుల్లో దిగుతున్న ఆమె మాటలు తెలియకుండానే తన శరీరాన్ని వశం తెప్పేలా చేస్తుంటే ఆమె నడుం మీద ఉన్న చేతిపట్టు బిగుసుకుని మరింత దగ్గరికి లాక్కున్నాడు సంజయ్.